కూడా కనపడట్లేదు. ఆకులు మించిపోయి పువ్వులైతే విపరీతంగా పూసాయండి. అంతగా పూయడానికి ఆవిడ ఏం చేశారని కూడా మాకు డౌట్. గుత్తులు గుత్తులుగా పువ్వులు.
తెలుసా నాకు. అవునా ఇది? ఉమ్, ఎన్ని దిక్కలు చూసానో దీని గురించి, ఎందుకో తెలీదు అంత.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మాకు గ్రూప్స్ ఉన్నాయండి. సిటీజీ గ్రూప్లో అంటే ఎక్కువ మెంబర్స్ అవ్వడం వల్ల సబ్ గ్రూప్స్గా డివైడ్ చేశారనమాట ఏరియాస్ వైజ్. సో మా ఏరియా దగ్గర ఉన్న సబ్ గ్రూప్లో రమాదేవి గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారండి వాళ్ళ గార్డెన్ చూడడానికి. అసలు ఇంకా పూల మొక్కలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూద్దాము మనం గార్డెన్ కూడా ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే అందరం కూడా ఒక దగ్గరికి చేరుకున్నాం. ఒక్కొక్కరుగా ఇంటికి రావడం మొదలుపెట్టారండి. మొత్తం గార్డెనర్స్ అందరూ ఒక దగ్గర ఇలా ఏకమై కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కూడా మామూలుగా గ్రూప్లో మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు, కానీ ఇలాగా ఒకసారి మీట్ అయితే అందరూ కూడా పరిచయం అవుతారు. అందరం కూడా చాలా హ్యాపీగా కలుసుకొని మాట్లాడుకున్నాము. అందరూ ఒక దగ్గర నించొని గ్రూప్ పిక్ కూడా తీసుకున్నామండి. సో ఇలా సరదాగా గడిచిపోయిందండి. అయితే ఆ రమాదేవి గారు ఇన్వైట్ చేయడం వల్లే మాకు ఈ ఆపర్చునిటీ కలిగింది అనిపించింది, అందరం కలవడం ఒక దగ్గర. సో ఇక్కడైతే పువ్వులు అయితే సూపర్గా పెంచారండి. నెక్స్ట్ ఆవిడకి చిన్న మంచి చిన్న కాదు మంచి ఆర్ట్ కూడా ఉందండి. అదేంటో వీడియోలో చూసేద్దాం, ఆ ఆర్ట్ ఏంటో కూడా చూసేద్దాం. ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అది ఉంది, ఆ ఫైర్ ఎన్విరాన్మెంట్కి ఏదో చేయాలి అనే తపన ఉంది. దానికి తోడు సార్ ఆయనకి తోడయ్యారు. సార్తో ట్రావెల్ చేయడం వల్ల ఆయన కూడా మంచి నాలెడ్జ్ గెయిన్ చేశారు. ఏది ఎలా చేస్తే బాగుంటుంది, ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సారు ఆయనకి చెప్పి ఇనిషియేట్ చేయి చేయించేవే అనమాట. At the end of the day ఎవరు చేసినా కానీ మెయిన్ ఐడియా అండ్ ఎవ్రీథింగ్ మాత్రం సార్దే అనమాట. మన జీవీఎంసీ కమిషనర్కి ఆయన ఒక గురువులాగా ఏమైనా ఆయనని కనుక్కొని ఆ సలహాలు తీసుకొని చేస్తున్నారనమాట. ఆయనకు కూడా ఈ వీళ్ళు చేశారా వాళ్ళు చేశారా అది కాదు ముఖ్యం, ఎన్విరాన్మెంట్ పచ్చదనం పెంచాలి, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాలి, ప- అన్ని పరిరక్షణ గురించి ఆయన మోటివ్. అందుకే ప్రతి స్కూల్కి ప్రతి కాలేజ్కి ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కలు పంచి వాటి వివరణ ఇచ్చి చాలా గొప్పగా కృషి చేస్తున్నారు.
రండి రండి.
హాయ్. మనం ఆయనతో అసోసియేట్ అవ్వడం మనం చాలా లక్కీ. అలా ఒక జీవీఎంసీ మీటింగ్లో ఆయన్ని కలవడం జరిగింది.
ఉదయ్ సార్.
అంటే ఆయన గురించి మేము ఇదివరకు వినున్నాము, కానీ ప్రత్యక్షంగా.
మీరంతా చాలా కష్టపడి కూరగాయలు పండించడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే కరివేపాకు కొన్నప్పుడల్లా, వాడినప్పుడల్లా నేను చూసిన హైదరాబాద్లో చూసిన నక్కవాగులోని ఆ మూసీ నదిలో పండించిన పంట కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. మనకి రోజు తెల్లారింటికి వైజాగ్ వచ్చేది ఏదంటే ఆ వాల్వా బస్సులో హైదరాబాద్ నుంచి వచ్చిన ఆ కరివేపాకే అందరం తింటున్నాం. అది తిన్నప్పుడల్లా ఇంత భయంకరమైనది తిన్నామే అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా మేము తొంభై ఎనిమిదిలో ఒక ముప్పై మంది హైదరాబాద్లో ఈ టెర్రస్ గార్డెనింగ్ గురించి క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు ఒక జర్నలిస్ట్గా నేను ఆ క్యాంపెయిన్లో పాల్గొ పాల్గొని పేపర్లో రాయడం అనేది చేసేవాడు. యాక్చువల్గా నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసే అలవాటు ఉంది. ఎందుకంటే మా ఫాదర్ ఇరిగేషన్లో ఎంప్లాయ్, కానీ మా ఇంటి వెనకాల ఒక ఎకరా ల్యాండ్ ఉండే, అందులో కూరగాయలు పండించి అందరికీ పంచేవాడు ఆయన. ఆయనతో పాటు మేము చిన్నప్పుడు చేసేవాడు. తర్వాత ఎయిట్ నైంటీ ఎయిట్లో హైదరాబాద్లో వాళ్ళతో ఇన్వాల్వ్ అయ్యాం. రెండు వేలలో వైజాగ్ వచ్చేటప్పటికి రామ్మోహన్ గారు ఉండేవాడు హార్టికల్చర్ ఆఫీసర్. ఆయన ఇరవై ఐదు వేల ఇళ్ల పైకప్పు మీద వ్యవసాయం చేయించడం అనేది ప్రమోట్ చేసిన వ్యక్తి. ఇప్పుడు రాజమండ్రి దగ్గర, ఏలూరు దగ్గర ఉన్నారు ఆయన. ఆయన చేసిన కృషి మామూలుది కాదు. అయితే ఆయన చేస్తున్న టైంలోనే ఆయన చేస్తున్నంత చూసి అంతా చేసిన తర్వాత నేను రెండు వేల ఎనిమిదిలో ఇండివిజువల్గా మళ్ళా వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ టెర్రాకోటా పార్ట్ ఒక్కొక్కటి మూడేసి వేలు అంటే చాలా కష్టం అవుతుందని లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గర తయారు చేయించడానికి ప్రయత్నం చేస్తాం. అలా చేయించి మూడు వందల రూపాయలకి, మూడు వందల యాభై రూపాయలకి ప్రతి ఒక్కరికి మూడు పార్ట్స్.
మీకు వాడుకొని తెలుసు, కానీ ఇంకా అలవాటు పడలేదు సార్. కొంచెం కొంచెంగా అలవాటు పడతాం.
ఇక్కడ ఇంకొక అబ్బాయిని అయితే పరిచయం చేశారండి. ఒక అబ్బాయి వచ్చాడు, శుభారమ్మ గారు తీసుకొచ్చారండి. అంటే పరాగ్ మైటీ తన పేరు. ఆ అబ్బాయి ఏంటంటే స్పెషాలిటీ సైక్లింగ్ చేస్తూ ఉంటాడు. అలాగే కోల్కతా నుంచి సైక్లింగ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చాడండి. తను గ్రాడ్యుయేట్ కూడా కంప్లీట్ చేశాడట. అలాగే ఎన్విరాన్మెంట్ కోసం ఎంతో అవగాహన కలిగించాలని ఇంకా ఏవేవో చెప్పాడండి. తన నోటితోనే ఏం చెప్పాడు, తను ఏం చేయాలనుకుంటున్నాడు, ఎంతమందికో స్ఫూర్తిదాయకంగా నిలబడుతున్న ఈ అబ్బాయి మాటల్లోనే విందాము.
చెప్పండి.
Kolkata, I am Parag Maiti. So I am cycling uh, through six states by, uh, by West Bengal, Jharkhand, Chhattisgarh, Telangana, Andhra Pradesh, Odisha. With a motto that uh, save the planet. I am from the Planet A Foundation actually. So we are working for the environment conservation. So that's why I uh, matlab visited uh, six states and uh, organizing a campaign to aware the people for the pollution actually. So I aware the people for the pollution, the plastic pollution, water pollution. That's why I especially visited uh, Jharkhand and Chhattisgarh because Jhar, uh, there are a lot of problem regarding the uh, underwater, जो underwater का. So that's why I visited especially in Jharkhand, Chhattisgarh for the awareness of the uh, wastage of underwater.
Reuse.
Because reuse, That's why.
For reuse. Recycle.
So after uh, Chhattisgarh, I uh, went to Telangana, then abhi Andhra Pradesh, and next to Odisha. So total uh, around five thousand kilometers trip, and uh, till now I cycle around four thousand and uh, one thousand remaining.
Thank you so much. You done a very nice job.
Thank you.
Joke ఏం తెలుసా అండి, ఇప్పుడు మాత్రం కార్లో రాలేదు, సైకిల్ మీద వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది కదా మా అబ్బాయి అంటే వీళ్ళ మళ్ళీ cycle.
That's the spirit.
Subbaramma గారు సో ఇంప్రెస్డ్. ఇంత చిన్న ఏజ్ లో ఇంత గొప్ప పని, నిజంగా అది ఒక మహాకార్యం అనే చెప్పాలి. ఆ, రత్నం సార్ చేసేదంతా ఒక ఎత్తు అయితే, ఇలాంటి యంగ్స్టర్స్ ఇలా పూనుకొని, ఇప్పుడు రోజుల్లో యంగ్స్టర్స్ ఎలా ఉన్నారు మనందరం చూస్తున్నాం. అలాంటి యంగ్స్టర్ ఎలా పూనుకొని ఇంత మంచి ఆ, గొప్ప పని స్టార్ట్ చేయడం అనేది నిజంగా అభినందించిన విషయం.
గొప్ప కార్యం.
ఆ, చిన్న appreciation from all of us, from our admin ఆయన గారు. We appreciate people with plants.
Madam, కొంచెం ఇలా
Sir, మీరు రావాలి సార్, రండి.
ఇలా ముందుకు.
ఇక్కడ ఫ్లవర్స్ గార్డెన్ అని చెప్పొచ్చండి రమా గారిది. అయితే ఇక్కడ ఎన్నో రకాల రంగురంగుల గుత్తులు గుత్తులుగా పువ్వులైతే మనకి గార్డెన్లో కనిపిస్తాయి. వెజిటబుల్స్ అయితే తక్కువేనండి, అంటే వెజిటబుల్స్ కోసం అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. కానీ ఇక్కడ ఫ్లవర్స్ కోసం మాత్రం ఫుల్ పెట్టారండి ఎఫర్ట్. ఎందుకంటే ఆ పూలను చూస్తేనే మనకు తెలిసిపోతుంది ఎలా ఉన్నాయంటే, ఇక బొకే కూడా అంత అందంగా ఉండదేమో ఆర్గనైజ్ చేసింది. ఇక్కడ చూస్తే ఫ్లవర్స్ ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా పువ్వులండి. ఎంత అట్రాక్టివ్గా కనిపించాయంటే అక్కడికి వెళ్ళేసరికి గార్డెన్లోకి కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టు ఎక్కడ ఆకులు కూడా కనపడట్లేదు. ఆకులు మించిపోయి పువ్వులైతే విపరీతంగా పూసాయండి. అంతగా పూయడానికి ఆవిడ ఏం చేశారని కూడా మాకు డౌట్ వచ్చి అడిగామనుకోండి, ఎలా చూస్తున్నారు ఏంటంటే చెప్పారు, ఫర్టిలైజర్స్ అవి ఇచ్చి చాలా చక్కగా ప్రూనింగ్ అయితే టైంకి చేసుకుంటున్నారంట. అలా ప్రూనింగ్ చేయడం వల్ల కూడా మనకి పువ్వులు అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తే ఇంకా చాలా రకాల పూలు ఉన్నాయండి.
కదా! మారేడు చెట్టు.
మారేడు మొక్క ఎంత పెద్దగా ఉందండి, ఇది కిందనమాట.
మారేడు చెట్టు కాయలు కూడా ఉన్నాయి. చాలా పెద్ద చెట్టు. వావ్! ఇది ఇదే మీరు అడిగింది తెచ్చాను. తెచ్చాను.
ఇంకెక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా పువ్వులు.
చాలా ఇష్టం తెలుసా నాకు.
అవునా ఇది?
ఉమ్, ఎన్ని దిక్కలు చూసానో దీని గురించి, ఎందుకో తెలీదు అంత
ఆ!
అమ్మో, ఏరి రమ్మ గారు?
పిచ్చి.
హుహు.
ఓహో, భలే.
మరి స్లాబ్ పాడవదా? వీళ్ళు ఇలా పెట్టేసారు స్లాబ్ మీద డైరెక్ట్ గా.
సకలెంట్స్ కూడా ఉన్నాయి, ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి.
వాటర్ చూడండి తక్కువే వేస్తున్నారు.
కిందన ఇంకా బాగున్నాయి, కానీ అక్కడికి టైం లేక నేనైతే అవి షూట్ చేయలేదు.
బా.
కానీ ఇక్కడ ఎన్నో రంగురంగుల పూలు అయితే భలే కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే ఎలా అండి, ఏ టైంకి ఏ తీసుకున్నారు ఈ మొక్కలు, అసలు ఎలాగా ఇంత గుత్తులు గుత్తులుగా వచ్చాయి అని అడిగితే చెప్పారండి రమాగారు.
ఆ.
ఏం లేదండి, మాకు అక్కడ ఒక ఊరు వెళ్ళారంట, ఆ ఊర్లో అమ్ముతున్నారంటండి కట్టలు కట్టలుగా చామంతి మొక్కలు. అవి తెచ్చి ఒక్కొక్కటి సింగిల్ ప్లాంట్ ప్లాంటేషన్ చేసుకొని అది ఎదిగే కొద్దీ దానికి కటింగ్స్ చేసుకొని చక్కగా ఈ విధంగా పెంచుకున్నారు. దానివల్లనే ఎక్కువగా అంత మొక్క చుట్టూ పువ్వులు అయితే వచ్చాయండి. ఇక్కడ నేను నర్సరీలోనే చూశాను, ఇంతగా ఎవరి గార్డెన్లో కూడా ఎంత గుత్తులు గుత్తులుగా అయితే చూడలేదండి. ఇదే నేనైతే ఫస్ట్ టైం చూడండి. అసలు ఎక్కడ చూసినా ఎన్ని రకాల రంగురంగుల చామంతులు అనమాట. ఇప్పుడు ఈ సీజన్ కూడా అదే కదండి, చామంతులే కదా ఎక్కడ చూసినా. సో ఎంతో బాగా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. ఇదండి ఇవి రామాగారు పెంచుకుంటున్న గార్డెన్లోని అందమైన కళ్ళు మిలిమి మిరుమిట్లు గొలిపేటట్టు రంగురంగుల పూల మొక్కలు. మీరు ఒకసారి చూసేయండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ పూల కోసమైనా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. <laughs> రమాగారు హ్యాపీ అయిపోతారు కదా, అంత చక్కగా పెంచుకుంటున్నారండి ఎన్ని రకాల పువ్వులో. ఇంకా అలా చూసే కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయండి. ఆ తర్వాత అవన్నీ చూసేసిన తర్వాత మేమందరం కూడా ఒక దగ్గర చేరి ఒక గ్రూప్ పిక్ అయితే తీసుకున్నాము. చాలా హ్యాపీగా అయితే ఈరోజు గడిచిపోయిందండి. అసలు అందరం అక్కడ నించున్నాం అనమాట. అందరూ షేర్ చేసుకున్నామండి కొన్ని మొక్కల్ని. నారు కూడా తీసుకొచ్చి పంచారు, అలాగే కొన్ని స్టెమ్స్ కటింగ్స్ కూడా ఇచ్చారు, సీడ్స్ కూడా పంచుకున్నాం. అంతేనండి, మీటింగ్ అయితే ఇలా ఎండ్ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టేక్ కేర్ అండి, బాయ్.